ఎప్పుడన్నా కానీ మనము ఏదన్నా మాల్కో ఎగ్జిబిషన్కో ఎక్కడికైనా వెళ్ళి తప్పిపోయినాం అనుకో, మనం ఫోన్ చేస్తాం వెంటనే, ఇదిగో చేయి లేపుతున్నా చూడు చూడు చూడు, చేయి లేపుతున్నా చూడు చూడు అంటే అక్కడ 10 మంది లేపుతారు చెయ్యి. మన చెయ్యి ఎడ కనిపిస్తుంది, చేయి లేపుతున్నా చూడు, ఇదిగో నీ వెనకాలన్నా నీ ముందున్నా చూడు, లెఫ్ట్ కొంచెం లెఫ్ట్ చూడు, కొంచెం రైట్ చూడు. ఓన్లీ భారతదేశంలోనే 100 కోట్ల జనాభా ఉంది. ఈ ప్రపంచంలో వేల కోట్ల జనాభా ఉంది. ఆమేన్. ఈ వేల కోట్ల జనాభాలో నీవు లేపిన చెయ్యి నా యేసయ్య చూడగలడు. నీవు లేపిన చెయ్యి నా యేసయ్య కనబడదు. యేసు ప్రభుతో పాటు ఒక 5-10 వేల మంది జన సమూహం ఉంటే అక్కడ ఒక్క స్త్రీ వచ్చి యేసు ప్రభు వారిని ముట్టి స్వస్థపరచబడితే యేసు ప్రభు వారు ఒక్క నిమిషం ఆగి నన్ను ముట్టిన వారు ఎవరు, నాలో నుంచి ప్రభావం బయటికి వెళ్ళింది అన్నాడు. అయ్యా ఇక్కడ జన సమూహం ఉంది, మినిమం ఒక 10,000 మంది ఉన్నారు, వీరిలో నిన్ను ఎవరు ముట్టారో నాకేం తెలుస్తుంది అయ్యా, నాకెలా తెలుసు, నాకు కావాలి వాళ్ళు, ఎందుకంటే నా ప్రభావాన్ని వాళ్ళు రుచి చూశారు, ఆ సాక్ష్యము నాకు కావాలి. తను వచ్చింది, యేసయ్య చూశాడు. స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. అలాగే ఈరోజు మనము చేయి లేపినప్పుడు, ఆయన సన్నిధికి వచ్చినప్పుడు, ఆయన ఆవరణలోనికి మనం అడుగుపెట్టి ఆయన మందిరంలో మనం కూర్చొని మన చేయి ఆయన వైపు చాపినప్పుడు ఖచ్చితమైన ఆయన కను దృష్టి మన మీద పడుతుంది అంతే. స్తోత్రం కలుగును గాక. ఆమేన్.